హాయ్ అండి, welcome to Ramya's kitchen. ఈరోజు మన రెసిపీ బొంబాయి రవ్వతో ఉప్మా. మనం నార్మల్గా చేసుకునే ఉప్మా కంటే ఇలా పాలతో ఒకసారి ఉప్మాని ట్రై చేయండి, ఆ టేస్ట్ అనేది మీకే తెలుస్తుందండి. ఇలా గనక ఉప్మా ఒకసారి తిన్నారంటే ఉప్మా అంటే నచ్చని వాళ్ళు కూడా ఈ ఉప్మాని చాలా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దానికోసం ముందుగా మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకొని దోరగా వేయించుకోవాలండి. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం వేయించుకొని దాన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ పోపు దినుసులన్నింటినీ కూడా అందులో వేసేసుకోవడమేనండి. చూసారు కదా, జీలకర్రను, ఆవాలను, శనగపప్పును ఇందులోనే మనం చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అల్లాన్ని కూడా అందులో వేసేసుకోవాలి. జీడిపప్పును కూడా అందులో వేసుకొని బాగా వేయించుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు మనం దానిలోనే మూడు వరకు పచ్చిమిరపకాయలను చిన్నగా కట్ చేసి వేసుకొని అందులోనే రెండు మూడు రెబ్బలు కరివేపాకును కూడా వేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఇంకోసారి మనం కలిపేసుకోవాలి. ఇవి బాగా వేయించుకున్నాక మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో దాంతోనే ఒక కప్పు వరకు మనం వాటర్ వేసుకొని ఇప్పుడు మనం కాసేపు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం అందులోనే ఒక కప్పు వరకు పాలను వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఇంకో పది నిమిషాల పాటు మనం ఇలా ఉడికించుకోవాలి. ఇలా చక్కగా మనకి బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి ఈ రవ్వను కలుపుకుంటూ అందులో వేసేసుకోవడమేనండి. ఇప్పుడు దాంట్లోనే మనం ఒక స్పూన్ వరకు కూడా సాల్ట్ను వేసేసుకొని ఇంకోసారి మనం బాగా కలుపుకొని అందులోనే కాస్త కొత్తిమీరను వేసి ఇంకో టూ త్రీ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు కాస్త నెయ్యిని యాడ్ చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉప్మా అనేది మనకి రెడీ అయిపోయింది. Thank you for watching. Please do subscribe.